బీజేపీ పార్టీ కేంద్రంలో అధికారంలో ఉంది. బీజేపీ పార్టీ కేంద్రంలో పది సంవత్సరాలుగా అధికారంలో ఉండి కూడా ఈ పది సంవత్సరాలలో మనకు అమలు చేయాల్సిన ఏ ఒక్క వాగ్దానమైనా, ఏ ఒక్క హామీ అయినా, విభజన హామీ అయినా ఒక్కటి కూడా నిలబెట్టుకోలేదు బీజేపీ పార్టీ. మనకు ప్రత్యేక హోదా ఇవ్వాల్సింది. బీజేపీ పార్టీ పది సంవత్సరాల కిందనే ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా రావాల్సింది. ప్రత్యేక హోదా అంటే ఏమిటో తెలుసమ్మా? ప్రత్యేక హోదా ఒక రాష్ట్రానికి ఇచ్చింది అంటే కేంద్ర ప్రభుత్వము ఆ రాష్ట్రంలో పెట్టే కంపెనీలకు అసలు ట్యాక్సులు ఉండవు, ఎక్సైజ్ డ్యూటీలు ఉండవు. కాబట్టి పరిశ్రమలు పెట్టడానికి పరిశ్రమవేత్తలు ఉరుక్కుంటూ వస్తారు. పెద్ద పెద్ద పరిశ్రమలు పెడితే మన రాష్ట్రంలో అభివృద్ధి జరుగుతుంది, మన బిడ్డలకు ఉద్యోగాలు వస్తాయి. స్పెషల్ స్టేటస్, ప్రత్యేక హోదా అన్నది మన రాష్ట్రంలో ఎందుకు ముఖ్యమో అంటే అభివృద్ధి కోసం ముఖ్యం. స్పెషల్ స్టేటస్ మన రాష్ట్రంలో ప్రత్యేక హోదా వస్తే కేంద్రం నుంచి మన రాష్ట్రానికి వచ్చే నిధులు కూడా అద్భుతంగా వస్తాయి. మనం మన రాష్ట్రంలో ఏది కావాల్సితే అది, ఏది అవసరమైతే అది ఖర్చు పెట్టుకోవడానికి వీలుంటుంది. ఇప్పుడు మనకు రాజధాని కూడా లేదు. ఉందా మా రాజధాని? కనీసం రాజధాని కూడా లేదు. చుట్టుపక్కల రాష్ట్రాలందరికీ బెంగళూరు అయితేనేమి, చెన్నై అయితేనేమి, హైదరాబాద్ అయితేనేమి పెద్ద పెద్ద రాజధానీలు కట్టుకున్నారు, వేగంగా దూసుకుపోతున్నాయి. మనం మాత్రం ఇది మా రాజధాని అని చెప్పుకునేటట్టు, మన కనీసం తలెత్తుకొని ఇది మా రాజధాని అని చెప్పుకునేటట్టు మన కనీసం ఒక రాజధాని కూడా లేకపాయే. మరి ఏమి అభివృద్ధి జరిగినట్టు? ఏం అభివృద్ధి జరిగినట్టు? ఎక్కడ వేసిన గొంగలి అక్కడే. పది సంవత్సరాల కింద ఎక్కడున్నామో ఇప్పుడు కూడా అక్కడే ఉన్నాం. అలాగే ఉన్నాయి మన బతుకులు. ప్రపంచమంతా వేగంగా ముందుకు వెళ్ళిపోతుంది. మనం మాత్రం ఒక్క అడుగు కూడా ముందుకు వేయకపోతే ఈ పది సంవత్సరాలలో పదేళ్లు మొత్తము అందరూ అభివృద్ధి చెందితే మనం మటుకు ఇరవై ఐదేళ్లు వెనక్కి వెళ్ళాం. ఇది మన రాష్ట్రంలోని పరిస్థితి. బిడ్డలకు ఉద్యోగాలు వస్తున్నాయమ్మా, బిడ్డలు చదువుకుంటున్నారు. ఈరోజు.